పదో తరగతి అయిపోయింది, ఇక భవిష్యత్తు ఏంటి అని ఆలోచిస్తున్నారా? టెన్షన్ అవసరం లేదు. ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను పదవ తరగతి తర్వాత దొరికే top high security government jobs గురించి. ఇవి మీకు జీతం మాత్రమే కాదు, గౌరవం, పెన్షన్ మరియు జీవితాంతం భద్రత ఇస్తాయి. Number one, Indian Army soldier grade and tradesman. అర్హత టెన్త్ క్లాస్ పాస్. ఎంపిక ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, అలాగే రాత పరీక్ష ఉంటుంది. వీటి వల్ల వచ్చే లాభాలు: పెన్షన్ ఉంటుంది, medical, quarters, life time job security. Police constable. అర్హత టెన్త్ ఆర్ ట్వెల్త్, ఇది స్టేట్ బట్టి ఆధారంగా ఉంటుంది. పరీక్ష స్టేట్ పోలీస్ రిక్రూట్మెంట్ వాళ్ళు చేస్తారు. లాభాలు: గౌరవం, ప్రభుత్వ సౌకర్యాలు, భద్రమైన ఉద్యోగం. Third one, railway group D ఉద్యోగాలు. పోస్టులు ట్రాక్ మెయింటైనర్, హెల్పర్, అసిస్టెంట్. అర్హత టెన్త్ క్లాస్ పాస్. లాభాలు: ఉచిత ప్రయాణం, pension, safe job. Fourth one, Indian Navy M R entry. పోస్టులు చెఫ్, స్టీవర్డ్, హైజీనిస్ట్. అర్హత టెన్త్ క్లాస్ పాస్. లాభాలు: యూనిఫామ్ జాబ్, సెక్యూరిటీ, ప్రమోషన్ ఛాన్సులు ఎక్కువ. Indian Air Force Group Y non technical traders trades. అర్హత టెన్త్ ఆర్ ట్వెల్త్ పాస్. లాభాలు: క్రమశిక్షణ, గౌరవం, లైఫ్ టైం బెనిఫిట్స్. ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాలు జీతం మాత్రమే కాదు, సమాజంలో గౌరవం, ఫ్రీ మెడికల్ సౌకర్యాలు, పెన్షన్, ఇంకా పూర్తి జాబ్ సెక్యూరిటీని ఇస్తాయి. మీరు పదవ తరగతి నుండే కష్టపడి ప్రిపేర్ అయితే ఈ ఉద్యోగాలు దక్కడం ఖాయం. మరి మీకు ఏ జాబ్ అంటే ఆసక్తి ఉంది? ఆర్మీనా, పోలీస్నా, లేక రైల్వేనా? కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి కెరియర్ గైడెన్స్ వీడియోల కోసం SWITCHTOSUCCESS ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.